హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనేం చేస్తున్నారు అనుకుంటారా? ఈరోజు అయితే బోడాకరకాయ కర్రీ చేస్తా ఫ్రెండ్స్. బోడాకరకాయ కర్రీ ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తా. ఇవైతే పల్లెటూరులో చాలా దొరుకుతాయండి. మన సిటీలో మాత్రం 60 రూపాయలు పావు కిలో. మన పల్లెటూరులో చెట్లలో ఉత్తగానే దొరుకుతాయి. సిటీలో ఇంత రేటు ఉంటుందండి. నేనైతే ఒక పావు కిలో తెచ్చాను, ఎందుకంటే ఎప్పుడు ఒకసారి తింటాం కాబట్టి. మన మార్కెట్లో అయితే పావు కిలో తెచ్చాను. ఇప్పుడైతే ఈ కర్రీ వండుదాం ఫ్రెండ్స్. కావాల్సిన పదార్థాలు ఏంటంటే బోడాకరకాయలు, పచ్చిమిర్చి, టమాటో, ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు అండి. తర్వాత ఉప్పు, కారం, పసుపు, నూనె, మసాలా అండి. ఇదేమో ధనియాల పొడి, ఇదేమో గరం మసాలా, ఇదేమో అల్లం అండి. కావాల్సిన పదార్థాలు అయితే ఇవి. ఇప్పుడైతే మనం ఇవి కట్ చేసుకోవాలి. బోడాకరకాయలు కట్ చేసుకోవాలండి. ఇట్లయితే పొడుగులా కట్ చేసుకోవాలి బోడాకరకాయలని, ఎందుకంటే సన్నం ఉంటే మంచిగా ఫ్రై అవుతుంది. నేను చేసేది బోడాకరకాయ ఫ్రై అని చెప్పాను కదా ఫ్రెండ్స్. అంటే టమాటా వేసి చేయాలి, గ్రేవీ లాగా కాకుండా సూపు లాగా కాకుండా మంచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ కర్రీ తినడం కూడా చాలా మంచిది, మన బాడీకి కూడా మంచిది. చాలామంది అయితే పల్లెటూరులో అసలు ఉత్తగానే దొరుకుతాయండి. చెట్ల పొంటి, పొలాల పొంటి, పత్తి చేనుల పొంటి అయితే ఈజీగా దొరుకుతాయి ఇవి. సిటీలో 60 రూపాయలు పెట్టి కొనాలా అనిపించింది నాకైతే. ఎందుకంటే మనం చిన్నప్పుడు ఫ్రీగానే మనం కూడా అప్పుడప్పుడు చేనులకు పోతే తీసుకొచ్చేది. మస్తు కాస్తాయండి వర్షాకాలం అయితే ఇవి. ఇవి అట్లా ఇట్లా అయితే కట్ చేసుకోవాలి. ముదిరి ఉంటే మాత్రం గింజలు తీసేసుకోవాలి. గింజలు ఉన్నా కూడా బాగుంటాయండి టేస్ట్, ఒక్కొక్కరి ఒక్కొక్కరి ఇష్టం. నేనైతే గింజలతోనే వండుతాను, ఎందుకంటే అవన్నీ నూనెలో ఫ్రై అయ్యి మంచి టేస్ట్ వస్తుందండి. ఓకేనా, చూపిద్దాం మరి, ఇంకా కట్ చేద్దాం. ఇప్పుడు టమాటాలు కూడా కట్ చేసుకోవాలండి. మనం అయితే టమాటాలు కూడా వేసుకుంటాం కాబట్టి పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిగడ్డ ఇవైతే అన్నీ కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ వెలిగించుకున్నాక బాండి పెట్టుకొని అందులో అయితే ఆయిల్ పోసుకోవాలి సరిపడినంత. మనం ఫ్రై కాబట్టి కొంచెం ఎక్కువనే పోసుకోవాలండి. చాలా బాగుంటుంది కర్రీ. మనం ఆయిల్ ఎంత అది ఫ్రై చేస్తే అంత టేస్ట్ వస్తుందండి. మనం ఎప్పుడో ఒకసారి తింటాం కాబట్టి మంచిగా వండుకోవాలి. ఇప్పుడైతే ఆవాలు జీలకర్ర వేసుకోవాలండి. ఆవాలు జీలకర్ర వేసుకోవాలి, పోపు గింజలు. ఇప్పుడైతే పచ్చిమిర్చి వేసుకోవాలండి, ఎందుకంటే బాగా ఆయిల్ వేడైనాక వేసుకుంటా చిటపటలు ఆడుతూనే ఉంది. కొంచెం వేడైనాక వేసుకోవాలి, ఎందుకంటే మనం చూసుకోవాలి అన్నీ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మంచిగా ఫ్రై అయ్యేరాక వేపుకోవాలి. కరివేపాకు వేసాను, పచ్చిమిర్చి, ఆనియన్, ఆవాలు, జీలకర్ర ఇవైతే మంచిగా ఫ్రై అవ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే అన్నీ అయితే పచ్చిమిర్చి అన్నీ అయితే తొందరగా గోలుతాయండి మనం ఉప్పు వేసుకోవడం వల్ల అయితే. ఇప్పుడు ఇది చూడండి ఫ్రెండ్స్, కలర్ మారింది. ఇంకొంచెం అయితే మారాలి కలరు. ఇప్పుడు ఇందులో అయితే కొంచెం పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్, చూద్దాం.
ఇప్పుడు పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్ సరిపడినంత మనం. అలానే కొంచెం అల్లం కూడా వేసుకోవాలి. నేనైతే అల్లం కూడా వేస్తానండి. ఫ్రెష్ అల్లం నిన్ననే పట్టాను. అల్లం ఎంత ఫ్రెష్గా ఉంటే ఏ కర్రీ అయినా టేస్ట్ అయితే బాగుంటుందండి. కర్రీస్ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టుకోవాలి అల్లం అయితే, ఆ కూర ఫ్లేవరే మారుతుందండి ఫ్రెష్ చేసుకుంటే. ఇప్పుడైతే మనం బుడాకరకాయలు వేద్దామండి. ఈ వీటిని అయితే బోడకాకరకాయలు అంటారు, మీ ఆకాకరకాయలు కూడా అని అంటారట. చూద్దాం, ఇవైతే వేద్దాం. మరి మీరు ఎంతమందికి కూర తెలుసు నాకైతే కామెంట్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి అండి, ఎందుకంటే ఎలా చేసినా ఏందనేది మీకు అర్థమవుతుంది. ఒకటి కూడా మిస్టేక్ చేస్తే ఎక్కడో ఒకడ కూర అనేది ఫెయిల్ అయిపోతే మనకు అసలు టేస్ట్ రాదండి. మీరైతే కరెక్ట్గా మొత్తం స్కిప్ చేయకుండా చూడండి వీడియో అయితే. మా అమ్మ వాళ్ళ ఇంటికాడనైతే నేను వండేదాన్ని అండి, సూపర్గా వండుతా అని చెప్పి నాతోనే వండించేవాళ్ళు బోడకాకరకాయ కర్రీ అయితే. ఇప్పుడు అవన్నీ గుర్తుకొస్తున్నాయండి నాకు కర్రీ వండుతా అంటే. ఒకప్పుడు వాళ్ళు తిన్నారు నా చేత, కానీ ఇప్పుడు మా ఆయన తింటాడు, అదృష్టం అని చెప్పాలి. వంటలు మంచిగా చేస్తానని చేసుకున్నాడండి నన్ను అయితే. అలా ఉంటుంది ఫ్రెండ్స్. ఏం చెప్తా, తక్కువ సిమ్ములో అయితే పెట్టి మంచిగా గోల్డ్ కలర్ వచ్చే రాక వీటిని ఏంపాలండి. మరి లేకపోతే ఎక్కువ పెట్టిరనుకో మాడిపోతాయి, ఎందుకంటే అల్లం వేసినాం కాబట్టి ఆయిల్లో తొందర అడుగు అంటుకుంటుంది. ఇప్పుడైతే తక్కువ గ్యాస్ పెట్టి మంచిగా ఫ్రై చేసుకుంటూ కలుపుకుంటూనే ఉండాలి. గోల్డ్ కలర్ రావాలి ఫ్రెండ్స్, గోల్డ్ కలర్ వస్తేనే బాగుంటాయి, టేస్ట్ అయితే సూపర్గా మారుతుంది. సాల్ట్ వేసాం కదా, అల్లం పసుపు వేసాం. ఇప్పుడైతే కొంచెం మొత్తం డీప్ ఫ్రై కలర్ రావాలంటే ఎర్రగా వేగాలి, అప్పుడు కూర అయితే సూపర్గా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే టమాటా వేసుకుందాం ఫ్రెండ్స్, ఎందుకంటే కర్రీలో టమాటా వేస్తే గ్రేవీ లాగానైతే ఉంటుంది. ఇప్పుడు చింతపులుసు పోసి కూడా వండుతారండి, కానీ టమాటా వేసి వండితేనే సూపర్గా ఉంటుంది. చింతపులుసు పోసి వండితేనే అయితే సూప్ లాగా పెట్టాలి. కొంతమంది చింతపులుసు పడుతుంది పడదు కదా, అందుకనే మనం అయితే టమాటా వేసి వేసుకుంటే టేస్ట్ కూడా వేరే ఉంటుందండి. చింతపులుసుతో చేసిన టేస్ట్ వేరే ఉంటుంది, టమాటాతో చేసిన టేస్ట్ కూడా వేరే ఉంటుంది. నేనైతే టమాటాతో చేస్తున్నా ఫ్రైయే, కాకపోతే ఇదంతా గుజ్జు గుజ్జు అయ్యి గ్రేవీ లాగా ఉండి మంచిగా ఉంటుందండి. మనం రైస్తో తింటే సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. నాకైతే చాలా ఇష్టం అండి ఈ కాకరకాయ కర్రీ అంటే. నేనైతే రోజు పెట్టినా తింటా, అంత ఇష్టం అండి ఈ కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. టమాటా అయితే మొత్తం మగ్గిపోవాలి. ఇప్పుడైతే మూత పెడదాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూద్దాం ఫ్రెండ్స్ కర్రీ మాత్రం. టమాటా వేసినాం కదా, టమాటా అయితే మొత్తం ఉడికిపోయింది, గుజ్జు గుజ్జు లాగా అయింది. ఇంకానైతే ఇది ఉడకాలండి, ఇంకా గుజ్జులు గుజ్జులాగా అయితే మంచిగా ఎట్లా అంటే గ్రేవీ లాగా ఉంటుంది కూర అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది ఇలా. ఇప్పుడైతే కొంచెం కారం వేసుకుందాం మనం లైట్గా, కొన్ని పచ్చిమిర్చి వేసినాం కాబట్టి కారంతోనే టేస్ట్ ఉంటుంది అండి కర్రీ. ఇప్పుడైతే కారం వేస్తున్నా నేను. కారం అయితే మేము సాల్ట్ ఏం కారం వేసుకుంటామండి, కర్రీలోనే సాల్ట్ వేస్తా. చూసి వేసుకోవాలి సాల్ట్, ఒకవేళ ఇసమైంది అనుకో ఏం చేయలేం, సప్పగైనా మళ్ళీ వేసుకోవచ్చు కానీ ఇసం అయితే ఏం చేయలేమండి. చూసి చేసుకోవాలి కర్రీ మాత్రం. మంచిగా ఉంటే 10 సార్లు చెప్తారు, చెడ్డగా ఉంటే మాత్రం ఇంక 20 సార్లు చెప్తారండి. అట్లా ఉంటుంది మన మగవాళ్ళది.
ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కర్రీ అయితే కలర్ మారింది. ఇప్పుడు కారం వేసినాం కాబట్టి కొంచెం సేపు ఉడికించాలండి. ఆ కారం అంతా ముక్కకు ఇవి టమాటా అన్నిటికైతే పట్టుకోవాలి. కొంచెం సేపు అయితే మళ్ళీ ఉడికించాలి. ఇప్పుడు మూత పెట్టుకున్నాం ఫ్రెండ్స్. అయిపోయింది అనుకుంటాను ఫ్రెండ్స్, చూడండి అయిపోయింది కూడా. ఇక మొత్తం ఫ్రై అయితే అయింది. ఇప్పుడైతే మసాలా వేద్దాం ఫ్రెండ్స్. గుమగుమలు ఆడుతుంది కర్రీ అయితే. ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్, తింటేనే ఇప్పుడే నోరూరిపోతుంది నాకు. ఇక తినడమే, వండినాక తినకపోతే తప్పుతుందా? చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ధనియాల పొడి వేస్తున్నా. ఇప్పుడైతే గరం మసాలా వేసుకుంటానండి. ఈ మసాలాలతోనే కర్రీ అంతా ఫ్లేవరు. మనకు షుగరు, బీపీ ఏవన్నా ఉన్నా కూడా కొంచెం ఇది అయితే కొంచెం వాటికి ఇరుగుడు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మందు లేని కాయ కాబట్టి చెప్పుకోవాలి. తినాలండి పేషెంట్లు అయితే, ఇలాంటి ఫుడ్ పెట్టాలి వాళ్ళకి, ఎందుకంటే హెల్తీ ఫుడ్ అని చెప్పుకోవచ్చు. ఇది చాలా మంచిదండి. బోడాకరకాయ కర్రీ తినడం వల్ల చాలా బెనిఫిట్ అయితే ఉన్నాయి, చాలా ఆరోగ్యం కూడా. ఎందుకంటారా, ఇది మందు లేని కాయ అని చెప్పాను కదా, అన్నిట్లలో మందు వేస్తారు, కానీ ఇవి చెట్లు అవే మొలిసి అవే కాస్తాయి కాబట్టి వీటికైతే ఎట్లాంటిది ఉండదండి. సూపర్ ఉంది కూర అయితే, ఆల్మోస్ట్ రెడీ అయింది. ఇప్పుడు లాస్ట్గా అయితే కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే అయిపోతుందండి. కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. చూడండి ఫ్రెండ్స్, నా కర్రీ ఎలా ఉంది ఏంటని ఒక చిన్న కామెంట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇట్లా చేసుకొని తినండి. మార్కెట్లో మాత్రం దొరుకుతాయండి మనకి. ఇప్పుడు మార్కెట్లలో ఖచ్చితంగా 50 రూపాయలు పావు, 60 రూపాయలు పావు అలా ఉన్నాయి. ఒక్కసారి అన్న తెచ్చుకొని ట్రై చేయండి. ఈ వీడియో అయితే మొత్తం చూడండి, ఎందుకంటే నాకు కూడా ఫస్ట్లో కర్రీస్ అవన్నీ అంటరాకపోయేది. నేనైతే చూసి నేర్చుకున్నానండి. ప్రతి ఒక్కటి మనం పుట్టుకతోనే ఎవి రావు, చూసి నేర్చుకోవాలి. ఇదైతే నేను కర్రీ అమ్మోళ్ళ ఇంటికి ఉన్నప్పుడు చేసేదాన్ని. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే బోరాకారకాయ కర్రీ ఎలా ఉంది, ఆల్మోస్ట్ అయితే అయిపోయిందండి. ఈ కర్రీ అయితే రెడీ అయింది. చూడండి ఫ్రెండ్స్, కర్రీ ఎలా వచ్చిందో చిన్న కామెంట్ చేయండి. నచ్చితే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు కూర ఎలా చేసినా పూర్తిగా అర్థమవుతుంది. ఒక బౌల్లో గార్నింగ్ చేసుకుందాం మరి, చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఒక బౌల్లో తీసుకుంటున్నాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే బౌల్లో తీసుకుందాం. కూర ఎలా వచ్చిందో మీరే చెప్పాలి ఫ్రెండ్స్. నాకైతే నోరూరిపోతుంది, అంత అంత ఇష్టం అండి కర్రీ అంటే మాత్రం, అంత ఇష్టం కాబట్టి చెప్తున్నా నేను. చూడండి, ఇప్పుడైతే మనం కర్రీ అయితే రెడీ ఫ్రెండ్స్, సూపర్ ఉంది. ఒకసారి అయితే పూర్తిగా చూడండి, తప్పకుండా తెచ్చుకొని చేసుకోండి అండి. బోడకాకరకాయ చాలా మంచిదని చెప్పాను కదా. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో నాకు చిన్న కామెంట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? కష్టపడి వండాను మీ అందరి కోసం నేర్చుకుంటారని. నాకైతే వండొచ్చు, కాకపోతే మీకు కూడా తెలియచేయాలని వండాను. ఓకే మరి, thank you so much, bye అందరికీ.